Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి. Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఇప్పుడు మనం మొట్టమొదటగా ఏ బ్యాంక్ అయినా ఐఎంపిఎస్ ద్వారా డబ్బులు పంపాలంటే అది కిబో బ్యాంక్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ బ్యాంక్ అయినా కానివ్వండి, మనం ఐఎంపిఎస్ ద్వారా డబ్బులు పంపాలంటే మనం రెండు విధాలుగా చేయాలి. ఒకటి, మనకి ఇచ్చినటువంటి బ్యాంక్ని మన బ్యాంక్ అకౌంట్కి యాడ్ చేసుకోవాలి. రెండోది, బ్యాంక్ కోడ్ నీ బ్యాంక్కి ఈ అకౌంట్ యాడ్ అయింది, నువ్వు డబ్బులు పంపించుకో అని మనకు మెసేజ్ పెడతాడు. మెసేజ్ పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఐఎంపిఎస్ ద్వారా ఆ డబ్బుల్ని పంపించుకోవాలి. అంటే ఒక బ్యాంకుకి ఐఎంపిఎస్ ద్వారా డబ్బులు పంపాలంటే మొట్టమొదటగా బ్యాంకుని యాడ్ చేసుకొని ఆ తర్వాత బ్యాంక్ యాక్సెప్టెన్స్ వచ్చిన తర్వాత ఒక గంటకో రెండు గంటలకో అప్పుడు డబ్బుల్ని పంపించాల్సి ఉంటుంది. సో మొట్టమొదటిగా మనం పార్ట్ వన్ బ్యాంక్ అంటే కిబో బ్యాంక్ని మన బ్యాంక్ అకౌంట్కి ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం రండి. సో మొట్టమొదటిగా మనకి ఇచ్చినటువంటి కిబో అకౌంట్ని మీ వాట్సాప్లోకి వెళ్ళి ఓపెన్ చేయండి. సో నా వాట్సాప్లోకి వెళ్ళి కిబో అకౌంట్ని అంటే కిబో అకౌంట్ యొక్క స్క్రీన్ షాట్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. అది ఈ అకౌంట్ని అంటే ఈ కిబో అకౌంట్కి మన బ్యాంక్ అకౌంట్ నుంచి ఐఎంపిఎస్ ద్వారా ఎలా డబ్బులు పంపాలో ఇప్పుడు చూద్దాం రండి. సో మనకిచ్చినటువంటి కిబో అకౌంట్ యొక్క స్క్రీన్ షాట్ని ఓపెన్ చేశాను నేను. ఓపెన్ చేసిన తర్వాత నా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాను. నా బ్యాంక్ అకౌంట్ వచ్చేసి కరూర్ వైశ్య బ్యాంకు. దీంట్లో నా యాప్ యాప్ ఇది యాపే అవసరం ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ అంటే. ఈ యాప్ ఓపెన్ చేశాను.
Open చేసిన తర్వాత మొట్టమొదటగా ఫండ్ ట్రాన్స్ఫర్ అని వచ్చింది. ఏ బ్యాంక్ యాప్ అయినా ఇట్లాగే ఉంటుంది. ఫండ్ ట్రాన్స్ఫర్ కొట్టండి. ఫండ్ ట్రాన్స్ఫర్ కొట్టిన తర్వాత మనకు ఒక మెనూ వస్తుంది. ఆ మెనూలో quick transfer, own account, within K B B account, other bank account, I M P S, M M I D, transfer using U P I, manage M M I D, ఇట్లా ఒక మెనూ వస్తుంది. ఆ మెనూలో మనకు కావాల్సింది ఏంటి? ఐఎంపిఎస్ కావాలి. సో ఆ ఐఎంపిఎస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి యాడ్ న్యూ పేఈ వస్తుంది. యాడ్ న్యూ పేఈ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది యాడ్ న్యూ పేఈ అంటే కొత్త అకౌంట్ మనం యాడ్ చేయాలి. కొత్త అకౌంట్ని యాడ్ చేయాలంటే విత్ ఇన్ కేవీబీయా, కరూర్ వైశ్య బ్యాంక్ సంబంధించిన అకౌంటా, లేదా ఐఎంపిఎస్ఆ, లేదా అదర్ బ్యాంకా. సో మనం యాడ్ చేయాల్సింది అదర్ బ్యాంక్, ఐఎంపిఎస్లో other bank account. So bank యొక్క నిక్ నేమ్ ఏంటంటే Q life. So Q life type చేయండి. క్యూ లైఫ్ టైప్ చేసా చేసిన తర్వాత నేమ్ నేమ్ వచ్చేసి ఏంటి మనకి financial services K exchange type చేయండి. ఎక్స్చేంజ్ ఫైనాన్షియల్ సర్వీసెస్. తర్వాత account number eight three four six triple zero six three six three. మళ్ళీ confirm account number eight three four six triple zero six three six three. తర్వాత సేవింగ్స్, ఆ సేవింగ్స్ ఉండదు, అది కరెంట్ అకౌంట్ ఉంటుంది. తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్, ఐఎఫ్ఎస్సి కోడ్ వచ్చేసి I D F B I D F B double zero eight zero one four two four one two. So ఈ విధంగా మనం టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత ఓకే.
Continue కొట్టండి. బఫరింగ్ అవుతుంది. అంటే నా బ్యాంక్ అకౌంట్కి కే లైఫ్ అకౌంట్ యాడ్ అవుతుంది. అది వచ్చింది చూడండి ఒకసారి. Q life K exchange account number, confirm account number, account type current account వాళ్ళది, ఐఎఫ్సి కోడ్, ఆ అకౌంట్ నేమ్ అంటే K exchange financial services. Continue. So confirmation అంటే నా బ్యాంక్ అకౌంట్ కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మ్ కొట్టు. కొట్టిన తర్వాత నీకు మెసేజ్ ఒకటి వస్తుంది, ఓటీపీ. ఆ ఓటీపీ ఆటోమేటిక్గా తీసేసుకుంది. అది ఓటీపీ వచ్చింది అంటే నా బ్యాంక్ వాడు ఓటీపీ పంపించాడు, బాబు నువ్వు క్యూ లైఫ్ అకౌంట్ని నీ బ్యాంక్ అకౌంట్కి యాడ్ చేసుకుంటున్నావు, కరెక్టా కాదా? కరెక్ట్ అయినప్పుడు నీ ఫోర్ డిజిట్ ఎంపిన్ అని ఉంటుంది, దాన్ని టైప్ చేసుకో. నా ఫోర్ డిజిట్ ఎంపిన్ టైప్ చేసా, సబ్మిట్ కొట్టా. So payee added successfully. Payee will be activated in three hours. మూడు గంటల్లో నీ బ్యాంక్ అకౌంట్కి క్యూ లైఫ్ అకౌంట్ యాడ్ అవుతుంది. సో యాడ్ అయిన తర్వాత మూడు గంటల తర్వాత మనం డబ్బులు ఎలా పంపాలో మళ్ళీ చూద్దాం. సో యాడ్ అయిన తర్వాత అమౌంట్ అమౌంట్ ఎలా పంపాలో అది కూడా ఈ రెండు కలిపి యాడ్ చేసి మీకు వీడియో పెడతాను, కొద్దిగా వెయిట్ చేయండి. సో ఈ విధంగా నా బ్యాంక్ అకౌంట్కి లేదా మన బ్యాంక్ అకౌంట్కి క్యూ లైఫ్ అకౌంట్ ఏ అకౌంట్ ద్వారా అయితే ఐఎంపీఎస్ ద్వారా డబ్బులు పంపాలో ఆ అకౌంట్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక మూడు గంటల తర్వాత మన బ్యాంక్ అకౌంట్కి మనం పంపించాల్సినటువంటి అకౌంట్ యాడ్ అవుతుంది యాడ్ అవుతుంది యాడ్ అయిన తర్వాత డబ్బులు ఎలా పంపాలో మళ్ళీ చూద్దాం. So thank you thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel for more benefitable videos. Thank you one and all. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.